భారత క్రికెట్ ఫ్యాన్స్కి షాక్. భారత క్రికెట్ టీంకు ఒక శకం ముగిసినట్టే. ఇప్పటికే టీ20, టెస్ట్ టీంకి రిటైర్మెంట్ ఇచ్చి ఓడిఐస్కు మాత్రమే ఆడుతున్నాడు రోహిత్ శర్మ హిట్ మ్యాన్. ఈ అక్టోబర్ నెలలో ఆస్ట్రేలియాతో సిరీస్ ఉండడంతో టీమ్ స్క్వాడ్స్ని ప్రకటించారు ఇండియన్ సెలక్షన్స్. సో ఇందులో ఇండియా ఓడిఐ కెప్టెన్గా రోహిత్ శర్మ ఇక కొనసాగటం లేదు. అవును, మీరు విన్నది నిజమే. ఇప్పటి నుంచి ఓడిఐ జట్టుకు కెప్టెన్సీ శుభ్మాన్ గిల్కి అప్పగించారు ఇండియన్ సెలెక్టర్స్. రోహిత్ శర్మ భారత జట్టుకు అనేక విజయాలను అందించిన కెప్టెన్. ఓడిఐ కెప్టెన్సీకి చేస్తూ 2023 వరల్డ్ కప్ ఫైనల్ వరకు తీసుకెళ్లి చేతిలో పరాజయం పాలయ్యాడు ఆస్ట్రేలియా చేతిలో. కానీ ఆ తర్వాత జరిగిన రెండు వరల్డ్ కప్స్లోనూ విజయాన్ని అందించాడు. ఒకటి మినీ వరల్డ్ కప్, ఇంకొకటి టీ20 వరల్డ్ కప్. అంతేకాక ఇండియన్ ప్రీమియర్ లీగ్స్కి కెప్టెన్సీగా ఉండి నాలుగు సార్లు కప్ అందించాడు ముంబై ఇండియన్స్ టీంకి. ఇండియన్ క్రికెట్లో అనుభవం ఉన్న టాప్ బ్యాట్స్మెన్ కూడా. కానీ బీసీసీఐ తాజా నిర్ణయం ప్రకారం మూడు వేర్వేరు ఫార్మాట్లకు వేర్వేరు కెప్టెన్లు ఉంచడం ప్రాక్టికల్గా అసాధ్యం. అందుకే ఓడిఐ కెప్టెన్సీ శుభ్మాన్ గిల్కు ఇవ్వబడింది అని తెలిపారు. అజిత్ అగర్కర్ సెలెక్టర్స్ చైర్మన్ మాట్లాడుతూ 2027 ODI world cup దృష్ట్యా కొత్త కెప్టెన్లను ప్లాన్ చేయడం అవసరం. ఫార్మాట్లలో స్థిరత్వం కోసం ఒక నాయకుడు ఉండాలి. టీంలో ఎక్స్పీరియన్స్ మరియు యంగ్ టాలెంట్ కలిసేలా నిర్ణయం తీసుకోవడం. ఓడిఐ సిరీస్లో శ్రేయస్ అయ్యర్ను వైస్ కెప్టెన్గా, సూర్యకుమార్ యాదవ్ని టీ20 ఇంటర్నేషనల్ కెప్టెన్ లీడర్గా కొనసాగించడం కూడా ఈ యూనిఫైడ్ లీడర్షిప్ స్ట్రాటజీలో భాగం అని తెలిపారు. అంతేకాక ఈ నిర్ణయం జట్టులో కొత్త యంగ్ టాలెంట్స్కి అవకాశాలు ఇవ్వడానికి బీసీసీఐ చేసే ప్రణాళిక అని చెప్పవచ్చు. ఏది ఏమైనా సరే సిరీస్కి రోహిత్ శర్మ జట్టులో కొనసాగుతున్నారు. ఈ సిరీస్లో ఆడతారు, టీమిండియా కూడా మద్దతుగా ఉంటారు. హిట్ మ్యాన్ రోహిత్ శర్మ ఫ్యాన్స్ అయితే షాక్లో ఉన్నారు. ఎందుకంటే రోహిత్ అనేక విజయాలను అందించిన team India captain. So Australia series తర్వాత రోహిత్ శర్మ ఓడిఐకు కూడా రిటైర్మెంట్ ప్రకటించే అవకాశం ఉందని క్రికెట్ అనలిస్టులు భావిస్తున్నారు. ఇది ఇండియన్ క్రికెట్లో పెద్ద మార్పును సూచిస్తుంది. భవిష్యత్తులో ఓడిఐ కెప్టెన్లో యూనిఫైడ్ లీడర్షిప్ స్ట్రక్చర్ ఎలా పనిచేస్తుందో చూడాల్సిందే. ఇంతకు మీరు రోహిత్ శర్మ ఓడిఐ కెప్టెన్సీ కోల్పోవడం గురించి ఏమనుకుంటున్నారు? శుభ్మాన్ గిల్ను కొత్త కెప్టెన్సీగా ఎంపిక చేయడం కరెక్ట్ టైం అని అనుకుంటున్నారా, లేదా రోహిత్ శర్మ వచ్చే ఓడిఐ వరల్డ్ కప్ వరకు కొనసాగాలని అనుకుంటున్నారా? కామెంట్ రూపంలో చెప్పండి. Thank you అండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. Thank you.
Please subscribe.